భక్తి, ఉపవాసం, మోక్షం ఈ మూడు ఒకే రోజున కలిసే మహాపర్వదినం తుందనం వైకుంఠ ఏకాదశి.
ధనుర్మాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు.
ఈ రోజు శ్రీ మహావిష్ణువు భక్తులకు ప్రత్యేకంగా కృపచూపుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి.
మురాసురుణ్ణి సంహరించిన ఏకాదశి దేవికి విష్ణువు వరమిచ్చిన రోజు ఇదే.
ఈ రోజే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని భక్తుల నమ్మకం. వైకుంఠ ద్వారం గుండా దర్శనం చేస్తే పాపాలు నశిస్తాయని విశ్వాసం.
వైకుంఠ ఏకాదశి ఉపవాసం మనసును, శరీరాన్ని పవిత్రం చేస్తుంది.
నిర్జల ఉపవాసం, ఫలాహారం లేదా ఏకభుక్తం మిశ్రమణం భక్తి ముఖ్యమైనది. ఈ రోజు బియ్యం, గోధుమలు, పప్పులు తినకూడదని శాస్త్ర నియమం.
తులసి దళాలతో శ్రీమన్నారాయణుడిని పూజించడం శ్రేష్టం.
విష్ణు సహస్రనామ పఠనం అపార పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఈ రాత్రి జాగరణ చేస్తే వైకుంఠ ప్రాప్తి సిద్ధిస్తుందని చెబుతారు.
తర్వాత రోజు వైకుంఠ ద్వాదశి పారణ చేయడం తప్పనిసరి.
శాంతి, ఐశ్వర్యం, ఆధ్యాత్మిక బలం ఈ వ్రత ఫలితాలు.
తిరుమలలో వైకుంఠ ఏకాదశి రోజు అపూర్వ దర్శనం లభిస్తుంది. శ్రీరంగం, భద్రాచలం, ఉడిపిలో కూడా విశేష పూజలు జరుగుతాయి. ఈ రోజు మనల్ని మంచి మార్గంలో నడవమని గుర్తు చేస్తుంది.
వైకుంఠ ఏకాదశి కాదెదురు భక్తితో ఆచరిస్తే మోక్ష మార్గం తెరుచుకుంటుంది. ధనుర్మాసంలో చేసే భక్తి సాధారణ దినాల కంటే 100 రెట్లు ఫలిస్తుంది.
తులసి దళం లేకుండా విష్ణు పూజ అసంపూర్ణమని శాస్త్రాలు చెబుతాయి.
ఏకాదశి దేవి స్వయంగా విష్ణువు ఆశీస్సులతో పాపాలను తొలగిస్తుంది. ఓం. వైకుంఠ ఏకాదశి మనకు మోక్ష మార్గాన్ని చూపించే పవిత్ర దినం.
ఈ రోజు ఉపవాసం కోపం, అహంకారాన్ని తగ్గిస్తుంది.
ఈ వ్రతం కుటుంబానికి శాంతి, ఐక్యతను ప్రసాదిస్తుంది.
ఈరోజు అన్నదానం చేస్తే మహాపుణ్యం లభిస్తుంది.
ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టడం విష్ణు సేవతో సమానం. పిల్లలకు ఈ రోజు ధర్మ విలువలు చెప్పడం ఉత్తమ పుణ్యం. నారాయణ నామస్మరణ ఒక్కటే జన్మబంధాన్ని విడిపిస్తుంది. సంధ్యవేళ దీపారాధన ఇంట్లో శుభశక్తిని నింపుతుంది.
ఏకాదశి రోజున పగలు నిద్ర వర్జించాలి.
శుభ్రతతో చేసిన పూజ భగవంతునికి ప్రీతికరం. స్త్రీలు చేసే వైకుంఠ ఏకాదశి వ్రతం కుటుంబాన్ని కాపాడుతుంది.
నియమాల కంటే భక్తి ముఖ్యమని విష్ణువు చెబుతాడు. ఈరోజు ధ్యానం మనసుకు అపార శాంతిని ఇస్తుంది.
రాత్రి భజనలు వైకుంఠ ద్వారాన్ని దగ్గర చేస్తాయి. ద్వాదశి ఉదయం పారణతో వ్రతం సంపూర్ణమవుతుంది.
ఈ వ్రతం చేసే భక్తుడిని నేను విడవనని విష్ణువు హామీ ఇచ్చాడు.
ఒక్క వైకుంఠ ఏకాదశి జీవన దిశను మార్చగలదు. ఈ పవిత్ర దినాన్ని భక్తితో ఆచరించి విష్ణు కృప పొందండి.